ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు అడ్వకేట్ రజనీ గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం.
నమస్తే అండి.
ప్రస్తుతానికి ఏపీలో ఇక కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రస్తుతానికి వెంకటగిరి కోర్టుకు హాజరవుతున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి 2 నెలల అజ్ఞాతవాసం తర్వాత ఈ కాకాని గోవర్ధన్ రెడ్డిని ఆ బెంగళూరు చివర్లలో కేరళలో పోలీసులు పట్టుకొచ్చిన విషయం ఇప్పటికే మీకు కూడా తెలుసు. అయితే ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి తప్పించుకున్నటువంటి ఆ 2 నెలల్లో వాడినటువంటి యాపులు, పోలీసులు తప్పుదోవ పట్టించినటువంటి లొకేషన్లు ఇవన్నీ చర్చనీయాంశం అవుతున్నాయి. ఇప్పుడు విచారణలో తెలియదంటానికి తావు లేకుండా ఉంది, లేదంటే గుర్తు లేదంటానికి గ్యాప్ లేకుండా ఉంది. పూర్తి ఆధారాలతోనే కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్టు చేశారు అని తెలుస్తా ఉంది. పూర్తిగా ఈ కాకాని వ్యవహారం పైన మీ విశ్లేషణ ఏంటి మేడం?
సార్, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు 2 నెలలు తప్పించుకోవడానికి గల కారణాలు పోలీసుల్లో ఇప్పటికీ తన అనుచరులు ఉన్నారన్న మెసేజ్ ని రాష్ట్ర ప్రజలకి, కూటమి ప్రభుత్వానికి గోవర్ధన్ రెడ్డి గారు ఇస్తున్నారు. ఇప్పుడు లొంగిపోయారా, దొరికిపోయారా? ఇది కూడా మళ్ళీ కేరళ అంటున్నారు, కానీ యాజ్ is Bengaluru border లో ఒక ఫామ్ హౌస్ లోనే, గెస్ట్ హౌస్ లోనే దొరుకుంటాడు.
ఓకే.
అటు ఇటు కాకుండా కరెక్ట్ బోర్డర్ అన్నమాట. సో మీరు అందుకనే కేరళ అని ప్రస్తావిస్తున్నారు. గతంలో ఎవరతను దొరికింది, అతను గోవిందప్ప బాలాజీ ఎక్కడైతే బెంగళూరు, మైసూరు పరిసర ప్రాంతాల్లోని బోర్డర్ ఏరియాలో దొరికారో ఇతను కూడా ఇంచుమించు అంతే.
మైసూర్.
వీళ్ళందరికీ బెంగళూరులోని యలహంక ప్యాలెస్ నుంచి వచ్చే మెసేజ్ మేరకి బెంగళూరు బోర్డర్ల దగ్గరే ఉంటారు. అయ్యగారి నుంచి మెసేజ్ రాగానే వారు అరెస్ట్ అవుతారు. అయ్యగారి నుంచి మెసేజ్ రానంత వరకు వారు వారి ఫామ్ హౌస్ లో రెస్ట్ తీసుకుంటారు, ప్రకృతి వైద్యం చేయించుకుంటుంటారు, ప్రకృతి వైద్యం.
ఓకే. ఓకే.
సో ఇటువంటి పరిస్థితుల్లో గోవర్ధన్ రెడ్డి గారు 2 months ఆటాడిచ్చారు సిఐడి పోలీసులు. దొరకలేరా? దొరకకుండా దాక్కున్నారా? వారిని దొరకనీయకుండా సదరు పోలీసు వారే సహాయ సహకారాలు అందించినారా అనేది రాష్ట్ర ప్రజల్లో చర్చనీయాంశంగా మారిందండి. ఎట్టకేలకి దొరికాడు, ఏం చేసినారు, ఏ కేసుల్లో పట్టుకున్నారు, ఇంట్రాగేషన్ లో ఏం అడుగుతున్నారు, చిన్న చిన్న కేసులే చూపిస్తున్నారేంటి, పెద్ద పెద్ద మట్టి మైనింగ్ తవ్వకాలు, అవసరమైతే లిక్కర్ దాంట్లో ఉన్న ఇతను కూడా ఒక పాత్ర ఏమన్నా ఉందా అంటే సూత్రధారులు వేరుంటారులే కానీ పాత్రధారులు, క్యారెక్టర్ ఆర్టిస్టులు, మళ్ళీ ప్లేబ్యాక్ సింగర్లు చాలా మంది ఉంటారు కదా. సో వారిలో ఇతని పాత్ర కూడా ఉందా? దమ్ముంటే పట్టుకో షెకావత్తు అంటూ ఛాలెంజ్ విస్తున్న గోవర్ధన్ రెడ్డి ఈరోజు దొరికినాడా? దొరకాల్సి వచ్చిందా? So whatever it may be అండి, గోవర్ధన్ రెడ్డి గారు చేసినటువంటి అరాచకాలు, మట్టి మైనింగ్ తవ్వకాలు, లేకపోతే ఆక్యుపై చేసినటువంటి భూములు, కబ్జాలు, రియల్ ఎస్టేట్లు, వండర్, ఇలా కూడా చేయొచ్చా? మరి ఇలా చేయకపోతే డబ్బులు ఎట్లా సంపాదిస్తాం, మళ్ళీ ఎలక్షన్లు ఎలా ఖర్చు పెడతాం? కోట్లు కోట్లు అండి, కోట్లు కోట్లు. గతంలో వావిలాల గోపాలకృష్ణయ్య గారికి కాంగ్రెస్ పార్టీలో సీట్ ఇస్తే అక్కడ గెలిచినారు, కమ్యూనిస్ట్ పార్టీలో సీట్ ఇస్తే అక్కడ గెలిచినారు. ఆ రెండు పార్టీల్లో సిద్ధాంతాలు నచ్చక బయటికి వస్తే ఇండివిజువల్ గా కూడా గెలిచినారు. ఆయన ఏమి లక్షలు లక్షలు కోట్లు కోట్లు ఖర్చు పెట్టలే, వేలకు వేలు కూడా ఖర్చు పెట్టలే, వీధి వీధి ఫ్లెక్సీలు వేయించుకోలే. మరి పుచ్చలపల్లి సుందరయ్య గారు ఎక్కడి నుంచి ఉండి అక్కడే 3 సార్లు గెలిచారు. తరిమెల నాగిరెడ్డి గారు ఆదర్శాలు, అదే రకంగా లాల్ బహదూర్ శాస్త్రి గారు, ఇలాంటి గొప్ప గొప్ప నాయకుల మధ్యలో ఈ కోట్లు కోట్లకి పడగలెత్తి సొంత ఇల్లు కూడా లేదండి. లాల్ బహదూర్ శాస్త్రి గారు చనిపోయేటప్పటికి ఆయన పేరుతో ఉంది ఒక కారేనండి. ఆ కారు కూడా చాలా ఇన్స్టాల్మెంట్లు పెండింగ్ ఉన్నాయట. అది కుటుంబం మొత్తాన్ని సొంత కారులో తీసుకెళ్లాలని ఆయన కొనుక్కున్న ఒకే ఒక్క కారు, ఇల్లు కూడా లేదట. సో ఇటువంటి నాయకుల్ని చూసిన మాలాంటి వారికి ఈ కబ్జాదారులు, ఈ కబంధ హస్తాల్లో నలిగిపోతున్న రాష్ట్ర ప్రజలను చూస్తుంటే తప్పు నాయకులుదా లేకపోతే 2000కి 3000కి అవినీతి చేస్తున్న రాష్ట్ర ప్రజలదా? అఫ్కోర్స్ 10,000కి లంచానికి దొరికిపోతే ఒక అధికారిని అవినీతి పరుడు అంటే 2000, 3000కి, 4000కి, 5000కి ఓటు నమ్ముకుంటున్న రాష్ట్ర ప్రజల్ని ఏ పేరుతో పిలవాలి? అదే వారు గనక నిజాయితీగా 2000 3000 మాకు అక్కర్లేదు, ఈ 5 ఏళ్ళు మమ్మల్ని చక్కగా పరిపాలించండి, ఈ బజార్లో రోడ్లు వేయండి, ఇక్కడ నీళ్లు లేవు, లేకపోతే కరెంటు లైట్లు సరిగా రావట్లేదు, లేకపోతే పనులేవి, కార్పొరేషన్ లో పనులేవి, ఇవి ఇవి అని ధైర్యంగా అడగడానికి వాళ్ళు లంచం తీసుకున్న వాళ్ళే కదా. 2000 3000 మందు బాటలు, చీరలకి, కుక్కర్లకి, గ్రైండర్లకి కమిట్ అయిపోయిన వాళ్ళు 5 ఏళ్లు వాళ్ళ ఎమ్మెల్యేని ప్రశ్నించే అధికారం ఉంటుందా? మరి అతి గొప్ప అవినీతి రాష్ట్ర ప్రజల మధ్య జరుగుతున్నట్టేగా. ఎందుకంటే ఒక ప్రజలు కనుక నీతిగా ఉంటే మలాంటి వాళ్ళందరూ ఎమ్మెల్యేగా పోటీ చేసేయచ్చండి, చక్కగా ఆ ఊరికి లేకపోతే ఆ నియోజకవర్గానికి మంచి పరిపాలన అందించవచ్చు. కానీ పోటీ చేయడానికి ఎన్ని కోట్లు ఉన్నాయమ్మా, ఎంత ఖర్చు పెట్టగలవు అంటే ఖర్చు ఎందుకండి, రేపు గెలిచాక ఫండ్ తీసుకొచ్చి రోడ్లు వేపిస్తాను, రేపు గెలిచాక మా ఊరికి మంచి చేస్తాను, గెలిచాక చేసేది ఎందుకులే, గెలవక ముందేంట్లే అనే పరిస్థితికి ఈ రోజు రాజకీయాల్ని దిగజార్చినటువంటి రాష్ట్ర ప్రజలకి మీలాంటి వారికి గోవర్ధన్ రెడ్డే కరెక్ట్. ఎందుకంటే మీకు ఇచ్చి ఉంటాడు ఓట్లకి 3000 4000 5000 తీసుకుని ఉంటారు పాపం. అందుకనే మన ఊర్లో మట్టి అంతా తవ్వుకునేకపోతున్నాడు, ఇసుకంతా కంటైనర్లు కంటైనర్లు రాష్ట్రాలు దాటిచ్చేసినట్టు. ఇకపోతే రియల్ ఎస్టేట్, గవర్నమెంట్ భూములు, అటవీ భూములు, ఇది ఇందు లేదు అందులే సందేహం లేదు, ఎందెందు వెతికినా అవినీతి రాజకీయ. సో దయచేసి ఈరోజు గోవర్ధన్ రెడ్డి దొరకడానికి ప్రోత్సహించిన పోలీసు వారు కూడా గతంలో ఆయన సొమ్ము తిన్నవారై ఉంటారు, అవినీతికి పాల్పడిన వారై ఉంటారు. ఈ రోజు వారిని కాపాడాల్సిన బాధ్యత వారికి ఉంది. ఏం పేమెంట్ 1,00,000 రూపాయలు తీసుకుంటే కేసు చేయకపోతే మా క్లయింట్లు మమ్మల్ని అడగరా, ఏమ్మా ఏమ్మా తీసుకున్నావు, మళ్ళీ మా వాడు అరెస్ట్ అంటావేంటి, మా వాడిని అదేంటి ఇదేంటి అని అడుగుతారు కదా.
సో అదే రకంగా ఏమే 1,00,000 రూపాయలు తీసుకున్నావు, 5 లక్షలు తీసుకున్నావు, సార్ ఎక్కడున్నారో, మీ ఎస్పీ గారు ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో చెప్పవేంటి అని అడుగుతారు కదా. పేమెంట్ తీసుకున్నప్పుడు గౌరవ పోలీస్ అధికారి గోవర్ధన్ రెడ్డి గారికి అనుచరుడిగా పనిచేయాల్సిందే కదా. నెలాఖరికి జీతం గవర్నమెంట్ దగ్గర తీసుకొని గవర్నమెంట్కే పనిచేస్తే 2 రోజుల్లోనో వారం రోజుల్లోనో దొరుకుండేవాడేమో అని రాష్ట్ర ప్రజలు సందిగ్ధంలో ఉన్నారండి. సో రాష్ట్ర ప్రజలకి మనం సమాధానం చెప్పాలి. ఓటు వేసిన ప్రతి ఒక్కరూ నిలదీసే అధికారం మీకు కావాలంటే దయచేసి మీరు కూడా అవినీతికి పాల్పడకండి. నిజాయితీ గల వ్యక్తులను ఎంచుకోండి. చదువుకున్న వారు, ఒక్కొక్క రంగంలో నిష్ణాతులైన వారితో ఎంచుకొని ఎమ్మెల్యేలుగా పెట్టుకొని మీరు పని చేయించుకోండి. నిజాయితీగా అడగండి, దబాయించండి. ఎందుకంటే మీరెక్కడా ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు కాబట్టి, ఏ అవినీతికి మీరు పాల్పడలేదు కాబట్టి అధికారులను సైతం నిలదీసి అడగండి. ఏమయ్యా గవర్నమెంట్ జీతం ఇస్తుందిగా, మళ్ళా ఎందుకు ఈ లంచాలు ఎందుకని అడగండి. అడిగే అధికారం మీకుందా? 10,000 లంచం తీసుకున్నాడని మీరు పట్టిస్తున్నాడు, మీరందరూ పట్టిస్తున్నారు కదా. 10,000 లంచం తీసుకున్నందుకు 3,000 4,000 లేకుండా మీరు ఓటేస్తున్నారా? మీకు అడిగే అధికారం ఉందా ఒక అధికారిని? సో మనం పర్ఫెక్ట్ గా ఉండి నీతులు చెప్పేవారు ముందు ఆ నీతుల్ని పాటించి తర్వాత నీతులు చెప్తే బాగుంటుందని కొన్ని కొన్ని పద్యాల్లో, వేమన పద్యాల్లో ఉండేవి. సో అవన్నీ పాటించాల్సినటువంటి బాధ్యత అండి. గోవర్ధన్ రెడ్డి గారి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, విలువైన విషయాలు వెలుగులోకి వస్తాయి. సాక్షులు కూడా భయభ్రాంతులు గురి కాకుండా ప్రభుత్వం మీ అందు ఉంటుంది. మరి దయచేసి నోరువిప్పి నిజాలు చెప్పండి. అవినీతి పరులైనటువంటి రాజకీయ నాయకుల్ని మరొక్కసారి పోటీ చేసే అవకాశం లేకుండా అటువంటి అద్భుతమైన చట్టాలు వస్తే ఏ రాజకీయ నాయకుడు అవినీతి చేయడండి. అవినీతి చేసిన అధికారిని ఇమీడియట్ గా సస్పెండ్ చేసేసి ఉద్యోగం నుంచి తీసేసి బయటపడేస్తున్నారు కదా. మరి అవినీతి చేస్తున్న రాజకీయ నాయకులను ఎందుకు పెంచి పోషిస్తున్నారు? కేసుల్లో ఉన్న ముద్దాయి విదేశాలకు పోవడానికే పనికిరాడే, కేసుల్లో ఉన్న ముద్దాయి ఒక గవర్నమెంట్ అటెండర్ పోస్ట్ కే పనికిరాడే. మరి ఇన్ని కేసుల్లో ఉన్న వ్యక్తుల్ని రాజకీయ నాయకులుగా ఎందుకు ఎంచుకుంటున్నారు? సో ఖచ్చితంగా ప్రజలు ప్రభుత్వాన్ని నిలదీయాలా, లేకపోతే ప్రభుత్వమే ప్రజల్ని నిలదీస్తుందా? Whatever it may be, ఈ మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది గొప్ప పరిపాలన అందించాల్సింది ప్రజలే. ప్రజలే నాయకులని, నిజాయితీ గల నాయకులని నిజాయితీగా ఎన్నుకోవాలని నా మనస్ఫూర్తి అభ్యర్థన అండి. గోవర్ధన్ రెడ్డి గారు ఖచ్చితంగా అన్ని కేసులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. మంచి సాక్ష్యాలు కూడా ఉన్నాయండి. ఎవిడెంటరీతో పట్టుకున్నారన్న విషయాన్ని మన రాష్ట్ర ప్రజలకు ఒక మెసేజ్ రూపంలో ఇవ్వాలి.
Thank you madam, thank you so much.
నమస్తే.